నేను చెప్తున్నది ఏంటంటే, ఎవరు చెప్పలేదు, ఇది బుక్లో కూడా ఉండదు. నేను చెప్తున్నది ఏంటంటే, ప్రతి భారతీయుడు వీలుంటే లైఫ్ స్పాన్లో, లైఫ్ టైంలో ఒక్కసారన్నా దుబాయ్ విజిట్ చేయాలంటాను. ఎందుకంటే ఒకసారి దుబాయ్ విజిట్ చేస్తే ప్రొసీజర్స్ తెలుస్తాయి, శుభ్రం అంటే ఏంటో తెలుస్తుంది. ఒక ఫ్లైఓవర్ని చూస్తే అది ఫ్లైఓవర్ రోడ్డు మీద కట్టారా, మన ఇంట్లో కట్టారా తెలియదు. ముద్దు పెట్టుకోవచ్చు, డస్ట్ కూడా ఉండదు. చాలామంది చెప్తారు గల్ఫ్ కంట్రీస్ అంటే ఇసుక ఏముంది అక్కడ, వచ్చి చూడండి. ఈ మధ్య నేను ఒక సినిమాలో చూసా, డైరెక్టరో నిర్మాత ఆ గల్ఫ్కి వెళ్ళారా లేదో నాకు తెలియదు, దాంట్లో డైలాగ్ పెట్టారు హీరోకి, గల్ఫ్లో గడ్డే మొలవదు, తోట ఉందంట ఏంటో అని చెప్పేసి డైలాగ్ ఏదో సినిమాలో ఉంది. సినిమా చూసినప్పుడు అనిపించింది, ఈ డైరెక్టర్ కానీ నిర్మాత కానీ హీరో కానీ వెళ్ళలేదు ఆ ఏరియా కానీ.
అంటే ప్రాస కోసం రాసి ఉంటాడులేండి అది.
ప్రాస కోసం రాయకూడదండి, నాలాంటి బాధపడతాడు. ఎందుకంటే అక్కడికి వెళ్తే మనకంటే ఎక్కువ మొక్కలు పెంచుతున్నారు అక్కడ. ఇసుక నేల మీద మొక్కలు పెంచి రోడ్డు మీద రోడ్డు కనపడకుండా ఉండేంత దట్టమైన చెట్లతో ఉంది దుబాయ్.
అవును. అవును.
అంత గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు. క్వాలిటీ ఒక్క విషయం చెప్తానండి, మనకున్న వనరులు, ఇండియాలో ఉన్న వనరులు ఏ దేశానికి లేవు.
హ్మ్.
మనకి ఎక్కడ చూసినా జలపాతాలు, వాటర్ ఎక్కడంటే అక్కడ పుష్కలంగా ఉంది మనకి.
అవును.
ఎక్కడున్నా కానీ రోజుడిసి రోజు వాటర్ ఇవ్వడం, లేదంటే వాటర్ స్కేర్సిటీ. చెన్నై వెళ్ళండి, వాటర్ కొనుక్కోవాలి.
హ్మ్.
మనకి ఇన్ని వనరులు ఉండి కూడా మనకి వాటర్ స్కేర్సిటీ ఉంది, వాటర్ అనేది లేదు మనకి, యూజ్ చేసుకోలేకపోతున్నాం.
హ్మ్.
అక్కడ దుబాయ్లో వాళ్ళు సముద్రం నీటిని తీసుకొని దాన్ని ప్యూరిఫై చేసి ట్యాప్స్లో వాటర్ ఇస్తూ, ట్యాప్ వల్ల వచ్చిన వాటర్ను తాగండి, ప్రాబ్లం వస్తే మా మీద కేసు వేయండి అని గవర్నమెంట్ ఛాలెంజ్ చేస్తుంది. మినరల్ వాటర్ కాదండి, వాటర్ క్యాన్స్ కొంటలాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారు, ట్యాప్లు ఇచ్చిన వాటర్ తాగండి, ప్రాబ్లం వస్తే మా మీద కేసు వేయండి అంటున్నారు. అంటే అంత ఛాలెంజింగ్గా గవర్నమెంట్ పనిచేస్తున్నప్పుడు.
సార్, అక్కడ సముద్రం వాటర్‌ని ప్యూరిఫై చేసి మీకు ఇస్తున్నారు కదా!
ఎస్,
వాటర్ వేస్ట్ చేస్తే ఇళ్లలో ట్యాప్ ఇప్పి వెళ్ళిపోయి లీకేజీలు చేస్తే అక్కడ పనిష్మెంట్ ఎలాగుంటది?
ఇది మీరు అనేది ఏంటంటే ఇండియా కల్చర్ వేలో మాట్లాడారు, వాటర్ వేస్ట్ చేస్తే ఎలాగని.
అవును. ఆ!
అక్కడ వాటర్ వేస్ట్ చేసినా ఆ బిల్లు మీకే వస్తుంది కదా, అదంతా మీటర్ సిస్టమ్.
హ్మ్. హ్మ్.
మీరు వాడుకున్న వాటర్ కానీ తాగిన వాటర్ కానీ ఏదైనా కానీ బిల్ సిస్టమ్. మీరు వేస్ట్ చేస్తే మీకు వచ్చే శాలరీ అంతా బిల్లుకే పోద్ది.
హ్మ్.
ప్రతి ఓడు జాగ్రత్తగా ఉంటాడు. ఓ నేను ఎక్కువ వేస్ట్ చేస్తే ఏమవుతుంది, నా శాలరీ కట్ అవుతుంది, ఇంటికి పంపించలేను.
అవును.
ప్రతి ఓడు జాగ్రత్త పడతాడు. డబ్బులు నొక్కితే ఎవడైనా జాగ్రత్త పడతాడండి. ఇక్కడ డబ్బులు ఎక్కడ పట్టుకుంటున్నారండి? ట్రాఫిక్ పాస్ అవుతుంటే పోలీస్ ఆయన పట్టుకుంటే ఒక 100, 500, 1000 ఏదైనా ఇచ్చారంటే వదిలేస్తున్నారు. పోలీసు వాళ్ళకి చెప్తున్నాను, మంచి మంచి పోలీసులు ఉన్నారు, చెడ్డ పోలీసులు ఉన్నారు. పోలీసులు ఏమంటలా, కేసు బుక్ చేయండి, లైసెన్స్ క్యాన్సిల్ చేయండి, లైసెన్స్ లేనివాడు బయట రాకూడదు, బండి ఉంది క్యాన్సిల్ చేయండి లైసెన్స్.
అవును.
అక్కడ చేస్తున్నారండి మాకు.
హ్మ్.
మీరు మాకు ఒక కొన్ని పాయింట్స్ ఉంటాయి. కారు డ్రైవ్ చేసుకుని వెళ్తే ఎవరి కారు వారే డ్రైవ్ చేసుకోవాలా, పక్కింటోడి కారు ఇంకోటి డ్రైవ్ చేసుకోకూడదు. ఎందుకంటే పక్కింటోడి కారు ఇవ్వడు, ఎందుకంటే బ్లాక్ పాయింట్స్ వస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్.
సిగ్నల్ క్రాస్ చేయనా బ్లాక్ పాయింట్స్, ఫ్రంట్ ఉన్న కారును డాష్ చేసినా ఇన్సూరెన్స్ వీడికే కట్ అవుద్ది.
పడతది. ఆ!
సో ఇన్ని రూల్స్ వల్ల ఏంటంటే ప్రతి ఓడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఎక్కడ గవర్నమెంట్కి డబ్బులు పే చేయకూడదు, బ్లాక్ పాయింట్స్ రాకూడదని చెప్పేసి జాగ్రత్తగా ఉంటారు అక్కడ. ఇక్కడ ఎందుకు ఉంటారండి?
అంటే అక్కడ సిస్టమ్ వేరు, ఇక్కడ సిస్టమ్ వేరండి. మీరు ఇందాక చెప్తున్నట్లుగా మీ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ కనబడితేనే ఆటోమేటిక్‌గా దగ్గరికి రాగానే 50 మీటర్స్ డిస్టెన్స్‌లోనే బండి స్లో అయిపోతది.
ఎస్,
ఒక కానిస్టేబుల్ రోడ్డు మీద ఉన్నారంటే 100 మీటర్ డిస్టెన్స్‌లోనే వాడు స్లో చేసుకుంటాడు.
అక్కడ కానిస్టేబుల్ ఉండరండి.
ఒకవేళ ఉంటే, పోలీస్ ఉంటే 100 మీటర్ డిస్టెన్స్‌లోనే వాడు కంట్రోల్ ఉంటాడు.
ఎస్ ఎస్,
నెంబర్ 3, ఇన్ కేస్ పోలీసులు ఆపితే వాళ్ళు ఇమ్మీడియేట్‌గా హ్యాండ్స్ అప్ అంటే చేతులు ఎత్తాల్సిందే.
కంపల్సరీ.
షట్ డౌన్ అంటే కింద దిగి కూర్చోవాల్సిందే.
సరే, అవును.
ఇంత సిస్టమ్ ఉంటదక్కడ. ఎందుకంటే పోలీస్ ఆపిన దగ్గర నుండి కూడా ఏం జరుగుతుంది అన్నది వాళ్ళు చార్జ్ షీట్‌లో రాస్తారు.
ఎస్.
ఆ భయం ఉంటది.